Hi to family, welcome back to Sunny channel. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో అయితే నేను మీ ముందుకొచ్చాను. అది ఏంటో ఈ వీడియోలో అయితే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం పదండి. అది ఏంటంటే యునైటెడ్ నేషన్స్లో అయితే యుక్రెయిన్ రష్యా మధ్యలో యుద్ధం జరిగినది ఓటింగ్ ప్రక్రియలాగా పెట్టడం జరిగింది. ఈ ఓటింగ్లో అమెరికా మొదటిసారిగా రష్యాకి సపోర్ట్ చేసింది. ఇది ప్రపంచవ్యాప్తంగా బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనేది అయిపోయింది. అసలు అమెరికా ఇలా ఎందుకు చేసింది? అదేవిధంగా ఇప్పుడు అమెరికా రష్యా వైపు వెళ్తే యూరప్ పరిస్థితి ఏమవుతుంది? యూరప్ దేశాలు ఇంకా ఎవరిని చూసుకోవాలి? ఈ వీడియోలో అయితే మనం డీటెయిల్గా అయితే దీని గురించి అయితే తెలుసుకుందాం. మనం మొదటి టాపిక్ మాట్లాడదాం. అది ఏంటంటే యునైటెడ్ నేషన్స్లో మొదటిసారిగా ఓటింగ్ ప్రక్రియ అనేది జరిగింది. అంటే చాలా సార్లు అయితే జరిగిందిలేండి, కానీ అమెరికా అయితే మొదటిసారి రష్యాకి సపోర్ట్ చేసింది. ఎందుకు రష్యాకి సపోర్ట్ చేసింది అని వాళ్ళు కొన్ని సంచలనమైన నిజాలు అయితే చెప్పారు. అవి ఏంటంటే రష్యా అధ్యక్షుడిది ఏమి తప్పు లేదని, మొత్తం యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ అయితే తప్పు ఉందని వాళ్ళైతే చెప్పడం జరిగింది. వాళ్ళు అలా చెప్పారో లేదో నెక్స్ట్ మినిట్లోనే యునైటెడ్ నేషన్స్ బోర్డు అంటే వాళ్ళ స్క్రీన్ పైన అయితే యునైటెడ్ స్టేట్స్ది వాళ్ళు రెడ్ మార్క్లో పెట్టారు. అంటే వీళ్ళు రష్యా వైపు ఉన్నారని అందరికీ తెలియలాగా చెప్పడం జరిగింది. ఇప్పుడు మీరు ఈ స్క్రీన్లో చూడొచ్చు, అక్కడ మనకు కనిపిస్తుంది యునైటెడ్ స్టేట్స్ అని. ఈ విధంగా అయితే అమెరికా రష్యాకైతే సపోర్ట్ చేసింది. ఇక్కడ మీకు ఒక విషయం నేను క్లారిటీ చేస్తాను. అది ఏంటంటే డొనాల్డ్ ట్రంప్ గారు యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీకి అయితే ఈ విధంగా వ్యాఖ్యలు చేశారు. అది ఏంటంటే యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఒక డిక్టేటర్ అని పిలవడం జరిగింది డొనాల్డ్ ట్రంప్ గారు. ఇది అప్పట్లో హాట్ టాపిక్ న్యూస్ అయిపోయింది. ఇక్కడ మనం ఒక విషయం క్లారిటీ చేసుకోవాలి. అది ఏంటంటే రష్యా అధ్యక్షుడికి అదేవిధంగా డొనాల్డ్ ట్రంప్ గారికి ఎంతో స్నేహపూర్వకంగా అయితే ఉన్నారు పుతిన్ గారు, ట్రంప్ గారు. ఈ విధంగా ఇతను డైరెక్ట్గా అయితే రష్యాకే సపోర్ట్ చేస్తున్నాడు. ఇప్పుడు రష్యాకి ఎందుకు సపోర్ట్ చేయాలి ట్రంప్ గారు అంటే మనం కొంచెం క్లారిటీగా అర్థం చేసుకోవాలి. అది ఏంటంటే ఇంతకుముందు ఇదే అమెరికా ప్రభుత్వం సంచలనమైన వ్యాఖ్యలు చేసింది రష్యా అధ్యక్షుడు పుతిన్ గారి పైన. అది బైడెన్ గారు. బైడెన్ గారు ఏం చేశారు అంటే పుతిన్ ఒక మర్డరస్ డిక్టేటర్ అని ఈ విధంగా అయితే చెప్పడం జరిగింది బైడెన్ గారు. ఇక్కడే మనం ఒక విషయం క్లారిటీ చేసుకోవాలి. అది ఏంటంటే ఇక్కడ మారింది ప్రభుత్వాలు మాత్రమే, తన ప్రభుత్వాల మైండ్ సెట్స్ ఒక్కటే మారాయి. డొనాల్డ్ ట్రంప్ గారు ఇప్పుడు రష్యా అధ్యక్షుడితో స్నేహం కోరుకుంటున్నారు. అక్కడ ఉన్న మార్కెట్ని వీళ్ళు దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా అయితే చేయడం జరుగుతుంది. అప్పట్లో ఎందుకు చేయలేదంటే యూరప్, అమెరికా ఒకే సైడ్ ఉండేవి.
కానీ ఇప్పుడు అమెరికా ఒక సైడే ఉంది, యూరప్ అనేది సైడ్కి వెళ్ళిపోయింది. అప్పట్లో అమెరికా ప్రభుత్వం అయితే రష్యా పైన శాంక్షన్స్ విధించింది. కానీ ఇప్పుడు అమెరికా ప్రభుత్వం అయితే రష్యా పైన ఆ శాంక్షన్స్ అన్ని తీసేస్తుంది. ఎందుకు తీసేస్తుంది అంటే వాళ్ళ దగ్గర ఉన్న ఆయిల్ని రష్యా నుంచి అమెరికా కొనడం స్టార్ట్ చేసింది కూడా. ఇక్కడ ఇది ఒక పెద్ద మార్కెట్ అండి. ఎందుకంటే రష్యాకి ఎంతో పెద్ద మార్కెట్ అమెరికానే. కానీ ఇంతకుముందు ప్రభుత్వం వాళ్ళకి ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలని బైడెన్ అయితే ఈ విధంగా చేయడం జరిగింది. ఎవరు చూసినా కూడా రష్యా పైన శాంక్షన్స్ విధించాలని, రష్యా పైన శాంక్షన్స్ విధించండి అని ప్రతి ఒక్క దేశానికి సూచించారు. అంతెందుకండి, మన ఇండియాని కూడా తీవ్రంగా ఒత్తిడి పెట్టారు. ఇప్పుడు మొత్తం రివర్స్ అయిపోయింది. డొనాల్డ్ ట్రంప్ గారు రష్యా అధ్యక్షుని పుతిన్ గారిని అయితే రక్షిస్తున్నారని మనం అనుకోవచ్చు ఎక్కడైనా కూడా. ఈ విధంగా మనం ఒకే విషయం అర్థం చేసుకోవాలి. అది ఏంటంటే ఇప్పుడు యునైటెడ్ నేషన్స్లో అయితే అమెరికా క్లియర్గా అయితే చెప్పడం జరిగింది, మేము రష్యాకే సపోర్ట్ చేస్తున్నామని. ఇప్పటి నుంచి అమెరికా రష్యా దగ్గర అయితే బోల్డ్ అన్ని ఆయిల్ అయితే కొనబోతుంది. ఇప్పుడు మనం యూరోప్ పరిస్థితే చాలా ఘోరంగా తయారవుతుంది. అందుకే యూరప్ నుంచి అయితే మన ఇండియాకి ఒకరైతే రాబోతున్నారు. అది త్వరలోనే బయటికి రావచ్చు. ఈ విధంగా అయితే అమెరికా ఎందుకు ఓట్ చేసింది అని నేనైతే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీలో ఏమైనా తప్పు గ్రహించుంటే మీరు తప్పకుండా కింద కామెంట్ చేయండి. అప్పుడే నేను త్వరగా నేర్చుకోగలుగుతాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. అప్పుడే నా వీడియోస్ మీ ద్వారా రావడం జరుగుతుంది. జై హింద్.